అందరికీ నమస్కారం. ఈరోజు ఈ video లో నేను మార్నింగ్ టెన్ నుంచి నైట్ టెన్ వరకు చేసుకుంటున్న పనులన్నీ మీతో నేను షేర్ చేసుకుందాం అనుకున్నాను. video అయితే కనుక కొద్దిగా లెంత్ అయిందండి. మీకు కొద్దిగా బోర్ అనిపిస్తే మాత్రం స్కిప్ చేయండి, లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. నేను లాస్ట్ టూ వీడియోస్లో ఫైవ్ హండ్రెడ్ లైక్స్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నానని చెప్పాను కదా. నేను అడిగిన దానికంటే కూడా ఎక్కువ లైక్స్ ఇచ్చి నన్ను ఎంతో ఎంకరేజ్ చేస్తున్నారు. అలానే ఈ video కూడా నేను సేమ్ ఒక్క రోజులోనే ఫైవ్ హండ్రెడ్ లైక్స్ని రీచ్ అవ్వాలని మిమ్మల్ని నేను కోరుకుంటున్నాను. ఇక నెక్స్ట్ మన పనుల్లోకి వచ్చేస్తే మార్నింగ్ టిఫిన్ అయిపోయిన తర్వాత ఇక నేను వంట స్టార్ట్ చేద్దాము అనుకున్నాను. అంతకంటే ముందుగా రేపు మార్నింగ్ టిఫిన్కి పప్పు పోసేసి ఆఫ్టర్నూన్ కానీ లేదా ఈవినింగ్ కానీ గ్రైండర్ వేద్దాము అని చెప్పేసి ప్రస్తుతానికైతే కనుక అట్లకి పప్పు పోస్తున్నానండి. కొద్దిగా మినపప్పు అలానే బియ్యం రెండు ఒకేసారి పోసేసి కడిగి ఇప్పుడు నానబెట్టేద్దాం అనుకుంటున్నాను. వంటకు కావాల్సినవి అయితే కనుక ముందుగానే నేను కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా తర్వాత భోజనానికి కూడా రైస్ పోసి కడిగేసేసి దాన్ని కూడా పక్కన పెట్టేసుకుంటాను. వంట చేసిన తర్వాత అంటే కూర వండిన తర్వాత నేను అన్నాన్ని వండుతానండి. భోంచేసే ఒక్క హాఫ్ అన్ అవర్ ముందు మాత్రం అన్నం వండేస్తాము, వేడివేడిగా తినొచ్చు అని చెప్పేసి. అలానే బియ్యాన్ని కూడా ముందుగానే కడిగేసేసి ఇక నానబెట్టేసుకుంటున్నాను. పాలైతే కనుక రోజు రావట్లేదండి, బయట వర్షాలు రావడానికి కూడా కుదరట్లేదు కదా. వాళ్ళకు కుదిరినప్పుడు ఇలా ప్యాకెట్స్ ఇచ్చేసి వెళ్ళిపోతున్నారు. నేనైతే కనుక ఒక టూ ప్యాకెట్స్ ఎక్స్ట్రా తీసుకున్నాను, అంటే వస్తారో రారో అని చెప్పేసేసి. ఈ ఫ్రిడ్జ్లో పెట్టిన పాల ప్యాకెట్ని ఇప్పుడైతే కనుక కాల్చేసుకుంటున్నాను, అంటే పాలు కాచేస్తున్నాను. ఈ పాలు స్టవ్ మీద పెట్టిన తర్వాత మార్నింగ్ నేను పచ్చిశనగపప్పు నానబెట్టా కదా, పచ్చిశనగపప్పు కొబ్బరి చాలా బాగుంటుందండి. మార్నింగ్ ఫ్రిడ్జ్లో చూస్తే కనుక కూరగాయలు ఏమీ లేవు, ఒక టమాటాలే ఉన్నాయి. అందుకని మార్నింగే నేను పచ్చిశనగపప్పు కొబ్బరి చేద్దాము అని చెప్పేసి దీన్ని అయితే కనుక నానబెట్టేశాను. ఇప్పుడు కుక్కర్లో పెట్టేసి ఒక్క టూ విజిల్స్ వచ్చిన తర్వాత ఆఫ్ చేసేసి దీంతో నేను కర్రీ చేసేస్తాను. ఈ లోపు అంటే విజిల్ వచ్చేలోపు పచ్చి కొబ్బరిని ముందుగానే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నా కదా, దీన్ని ఒకసారి మిక్సీ పట్టేసేసి దీన్ని కూడా రెడీగా పెట్టుకుంటాను కూర చేయడానికి. దీంతో పాటు టమాటాలు ఉల్లిపాయలు కోసా కదా, అవి అయితే కనుక రసం పెడుతున్నానండి, అంటే చారు పెడుతున్నాను. పచ్చెనగపప్పు కొబ్బరి చారు అంటే చాలా బాగుంటాయండి.
అన్నట్టు Vijayawada లో ఈ వర్షాలకు కూడా కరెంటు కూడా ఉండట్లేదండి. పిల్లలైతే కనుక వాళ్ళైతే పాపం చాలా బోర్ ఫీల్ అవుతున్నారు. అంటే చూడటానికి టీవీ కూడా లేదు. ఇంకా వాళ్ళు గేమ్స్ ఆడుకుంటా మార్నింగ్ నుంచి నన్ను పిలుస్తున్నారు ఒక గేమ్ ఆడమని. ఇదైతే కనుక ఇప్పుడు నేను కూడా స్టార్ట్ చేశాను. ఏంటంటే ఈ గ్లాసెస్ అన్నీ వాళ్ళు ఇచ్చిన టైం కల్లా పెట్టేసేసి వాటిల్ని ఒక బాల్ పెట్టి కొడితే ఎన్ని గ్లాసెస్ అంటే అంటే అన్ని గ్లాసెస్ పడిపోవాలి, ఎన్ని ఉంటే అన్ని గ్లాసెస్ కౌంట్ చేస్తారు. ఎవరు తక్కువ గ్లాసెస్ పడేస్తే వాళ్ళే విన్ అంట. ఇప్పుడు నేనైతే కనుక ఈ గేమ్ నాతోనే స్టార్ట్ అయ్యింది. ఇప్పుడు నెక్స్ట్ అంటే నేను ఆడే కదా, ఇక నెక్స్ట్ గేమ్ మాత్రం ఇప్పుడు విశాల్ ఆడుతున్నాడు. అంటే మా ఇద్దరు గ్లాసెస్ కౌంట్ చేస్తే నా గ్లాసెస్ ఎక్కువ ఉన్నాయి. ఇక ఇప్పుడైతే కనుక విహాస్ చూడాలి ఈయన ఎన్ని గ్లాసెస్ ఉంచుతాడో, మా ముగ్గురులో విన్ ఎవరు ఇప్పుడు తెలుస్తుంది. ఇక మార్నింగ్ వాళ్ళతో నేను ఆడుతా అన్నాను కదా, ఫైవ్ టు టెన్ మినిట్స్ వాళ్ళతో అంటే వాళ్ళకి నచ్చిన గేమ్ ఆడేసేసి ఇక నేను వంట అనేది స్టార్ట్ చేశాను. ఈ కూర మీకు అంటే చాలామంది తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళు తప్పకుండా ఒకసారి చూసి ఇంట్లో చేసి చూడండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇంట్లో కూరగాయలు లేవు అనుకున్నప్పుడు అప్పటికప్పుడు చేసుకునే easy curry and tasty curry కూడా. అలానే అంటే ఫస్ట్ తాలింపు పెట్టేసిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని వాటిని కొద్దిగా మరగనివ్వాలి. అంటే సాల్ట్ కొద్దిగా పసుపు వేసేసుకోండి. ఇవి మగ్గేలోపు ఒక పక్కన కొద్దిగా చారు కూడా పెడుతున్నాను. తర్వాత దీంట్లో అంటే ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు కొద్దిగా మగ్గిన తర్వాత ముందుగా ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా పచ్చి కొబ్బరిని, ఆ పచ్చి కొబ్బరిని దీంట్లో వేసేసి స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని దీన్ని బాగా వేగనివ్వాలి. అంటే కొబ్బరిని కొద్దిగా వేగిన తర్వాత ఇటు చారు పెడుతున్నా కదా, ఈ చారులో పోసే నీళ్ళు ఏంటి అంటే శనగపప్పు ఇందాక నేను ఉడకపెట్టా కదా, ఆ ఉడకబెట్టిన తర్వాత వచ్చిన నీళ్ళు అసలు పారవేయకుండా ఇలా చారు పెట్టేస్తానండి. ఆ చారు కూడా చాలా టేస్టీగా ఉంటాయి. మనం పండక్కి పూర్ణాలు అవి వండుతాం కదా, ఆ పూర్ణాలకి పచ్చిశనగపప్పు నానబెడతాం కదా, అలా నానబెట్టిన వాటర్లోంచి ఇలా కొద్దిగా అమ్మ రసం పెడుతూ ఉండేది, చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఇలాంటి టైంలో మాత్రం ఆ నీళ్ళు తీసి పక్కన పెట్టి చారు పెడతాను. ఈలోపు కొద్దిగా కూర మగ్గేలోపు ఎలానో ఖాళీగానే ఉన్నా కదా, మార్నింగ్ నుంచి అయిన గిన్నెలు మాత్రం ఇలానే ఉన్నాయి. ఇప్పుడు వీటిని శుభ్రంగా తోమేసేసి స్టాండ్లో పెట్టాను అంటే కనుక సగం పని అయిపోయినట్టు. ఇప్పుడు ఈ పని అనేది స్టార్ట్ చేస్తున్నాను.
ఈ కూరలో కొద్దిగా లాస్ట్లో కరివేపాకు కొత్తిమీర కూడా వేసేసాను. ఇటు చారు కూడా అయిపోతున్నాయండి. ఇందాక చారులో కొద్దిగా చింతపండు అనే నీళ్ళు వేసాను కదా, అవి మరిగిన తర్వాత ఇంకొద్దిగా నీళ్ళు పోసేసి కొద్దిగా ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ కొట్టు వేసేసాను. ఇటు చారు అయిపోయినాయి, అలానే కర్రీ కూడా అయిపోయింది కదా. ఇప్పుడు ఈ రెండింటిని తీసి అంటే బౌల్స్లో తీసి మిగతా ఈ గిన్నెలు కూడా కడిగేస్తాను. తర్వాత అంటే ఈ పచ్చిశనగపప్పు కూర వండేటప్పుడు మార్నింగ్కి భోజనంలోకి ఎంత కావాలో అంత తీసుకొని మిగతాది మాత్రం తీసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి. అంటే నేను పచ్చిశనగపప్పు మార్నింగ్ ఎప్పుడో నానబెట్టాను కదా, ఈవినింగ్ అంటే నైట్ భోజనంలోకి కొద్దిగా వాసన వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అందుకని నేను ముందుగా ఇప్పుడు భోజనంలోకి ఎంత కావాలో అంత కూర సపరేట్గా ఉంచుకొని మిగతా కూర మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. తర్వాత మనం ఏ కూరలు వండినా సరే వేడిగా ఉన్నప్పుడు మాత్రం అస్సలు మూత పెట్టకూడదండి. ఆ స్టీమ్ వల్ల వచ్చే ఆ వాటర్ వల్ల అవి నీళ్ళల్లో పడిపోయి కూర టేస్ట్ అనేది తగ్గుతుంది. అందుకని కొద్దిగా కూర చల్లారిన తర్వాతే దానిపైన మూత పెట్టుకోవాలి. ఇక ఈ ఇది కూడా కడిగేసేసి పెట్టేశాను. తర్వాత మార్నింగ్ నేను పిల్లలతో గేమ్ ఆడాను కదా, అది విశాల్ గేమ్ అంటే ఇప్పుడు విహాస్తో చెస్ ఆడమంటున్నాడు. అది నన్ను టూ డేస్ నుంచి అడుగుతున్నాడు కానీ నాకు ఈ పనుల వల్ల అస్సలు కుదరట్లేదు. ఇక ఎలానో కిచెన్లో పని అయిపోయింది కాబట్టి దీంతో ఒక గేమ్ ఆడదామని చెప్పేసి ఇప్పుడు వచ్చాను. నిజంగా చెప్పాలంటే నేను చెస్ అయితే బాగా ఆడతానండి, కానీ పిల్లల ముందు మాత్రం అంత బాగా ఆడను. ఏదో సాటిస్ఫాక్షన్గా వాళ్ళని గెలిపించాలనే ఇదితో ఫస్ట్ సీరియస్గా ఆడినా సరే తర్వాత నేను కావాలని ఓడిపోతాను. ఒక్కోసారి మాత్రం చాలా టఫ్గానే ఆడుతూ ఉంటాము. ఇక ఇప్పుడైతే కనుక విహాస్ అంత చాలా సీరియస్గా ఈ గేమ్ ఆడుతున్నాడు. కానీ తనంత సీరియస్గా ఆడదామన్నా సరే నాకు అంత టైం లేదండి, కొద్దిగా కొంచెం చిన్న చిన్న పనులు కూడా ఉన్నాయి. ఇక నేను కావాలని చెప్పేసేసి ఈ గేమ్ అనేది ఎంత తొందరగా ముగిసిపోతే అంత తొందరగా పనులు చేసుకోవచ్చు అని చెప్పేసి తనతో ఆడేస్తున్నాను. ఇక నేను ఎటు కదలకుండా తనైతే కనుక చెక్ పెట్టేశాడు. ఇక తనకి ఫైనల్గా కంగ్రాట్స్ చెప్పేసేసి నువ్వే గెలిచావు నాన్న అని చెప్పేసి ఇక నా పనుల్లోకి నేను వచ్చేసాను. ఈవినింగ్ బర్త్డే ఫంక్షన్ ఉందండి. ఆ ఫంక్షన్కి వెళ్ళడానికి డ్రెస్సెస్ అయితే కనుక ఏవి ఐరన్ చేసి లేవు. ఒక ఫిఫ్టీ టు ట్వంటీ మినిట్స్లో బట్టలను ఐరన్ చేద్దాము అని చెప్పేసి ఇక ఈ పని అనేది స్టార్ట్ చేశాను. తర్వాత మన ఫ్యామిలీ మెంబర్స్ ఒక ఇద్దరు నాకు లాస్ట్ వీడియోస్లో మెసేజ్ చేశారండి. అదేంటంటే వెయిట్ పెరగాలి అంటే కనుక ఏమైనా టిప్స్ ఉంటే చెప్పండి అక్క అని చెప్పేసి. వెయిట్ పెరగాలి అంటే టిప్స్ ఏముంటాయండి, మంచి ఆహారం, బలమైన ఆహారం తీసుకుంటే సరిపోతుంది. రోజు పాలు, ఎగ్స్, అలానే మార్నింగ్ టిఫిన్కి బదులుగా పెరుగన్నం, అరటిపండు తీసుకోండి. స్వీట్స్ ఎక్కువగా తినండి, మీగడి నెయ్యి ఎక్కువగా తీసుకోండి.
ఇక తర్వాత డ్రై ఫ్రూట్స్ ఒకటి, నాన్ వెజ్ కర్రీస్ ఇలా ఎక్కువగా తీసుకోండి. తర్వాత మీరు రైస్లో రైస్ తక్కువ కూర ఎక్కువ కలుపుకోండి. ఆ రైస్ కూడా బాస్మతి రైస్ తినండి. కానీ లావ్ అవ్వటం కంటే కూడా హెల్తీగా స్ట్రాంగ్గా ఉంటేనే హెల్త్కి ఎంతో మంచిదండి. ఒకసారి ఆలోచించి మీరు లావ్ అవ్వాలి అనుకుంటే మాత్రం ఇవి అంటే నేను చెప్పిన ఫుడ్ ఫాలో అవ్వండి, తప్పకుండా లావ్ అవుతారు. ఇక ఈ ఒక్క పని అయిపోయిందంటే కనుక ఇక మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు చేసుకోవాల్సిన పనులన్నీ కంప్లీట్ చేసుకున్నట్టే. ఇక ఈ ఐరన్ చేసేసిన తర్వాత ముగ్గురం భోంచేసేసి ఒక్క టూ అవర్స్ మాత్రం నేను రెస్ట్ తీసుకుంటాను అండి. రెస్ట్ తీసుకొని మిగతా పనులు అనేవి స్టార్ట్ చేస్తాను. అసలు విషయం ఏంటంటే నాకు అంటే మేము వెళ్ళాల్సిన బర్త్డే ఫంక్షన్ రేపు ఈవినింగ్ అండి. నేను డేట్స్ కన్ఫ్యూజ్ అయిపోయి ఈరోజే అనుకొని ఈ పని మరీ అంటే భోంచేయకుండా మరీ ఈ పని చేసుకున్నాను. ఇక తర్వాత ఆలోచిస్తే ఓకే డేట్ రేపు కదా బర్త్డే డేటు అనుకొని సర్లే పని అనేది నేను ముందుగానే చేసేసుకున్నాను అనుకొని ఇక భోంచేసేసి ఒక్క టూ అవర్స్ మాత్రం నేను రెస్ట్ తీసుకున్నాను. ఇక తర్వాత ఈవినింగ్ పనులు అనేవి స్టార్ట్ చేశాను. వీళ్ళిద్దరు కూడా మార్నింగ్ నుంచి ఆడుకొని ఇంకా అలసిపోయి నాతో పాటే పడుకున్నారు, ఇంకా లెగలేదు. ఇంక నేనైతే కనుక అంటే మార్నింగ్ నేను దోశలకి పప్పు నానబెట్టా కదా, ఆ పప్పును మొత్తం శుభ్రంగా కడిగేసేసి ఇక గ్రైండర్లో వేద్దాం అనుకున్నాను. కానీ టైం అయితే చూస్తే మాత్రం టైం అయిపోతుంది, పనులు మాత్రం చాలా ఉన్నాయి. ఇలాంటి టైంలో నేను ఏం చేస్తానంటే అంటే పర్టికులర్గా దోశ పిండి వేసినప్పుడు బియ్యం అలానే మినపప్పు రెండు ఒకేసారి గ్రైండర్లో వేయనండి. అలా వేస్తే కనుక మెదగటానికి చాలా టైం పడుతుంది. అందుకని ముందుగానే మినపప్పుని శుభ్రంగా కడిగేసేసి ముందు మినపప్పుని వేసేస్తాను. అది కొద్దిగా మెదిగే లోపే విడిగా ఒక మిక్సీ జార్లో నానబెట్టిన బియ్యం వేసేసి వాటిని మెత్తగా ఒక ఫైవ్ మినిట్స్లో గ్రైండ్ చేసేసి ఒక గిన్నెలో పక్కన సపరేట్గా పెట్టుకుంటాను. ఈ పప్పుని నేను గ్రైండర్లో వేసేస్తా కదా, ఇది సగం మెదిగిన తర్వాత అంటే ఒక సిక్స్టీ పర్సెంట్ మెదిగిన తర్వాత అప్పుడు నేను మిక్సీలో పట్టిన బియ్యాన్ని దాంట్లో కలిపేస్తానండి. ఇలా అయితే కనుక మనకి టైం తక్కువలోనే అట్టుపిండి అనేది తొందరగా గ్రైండ్ అయిపోతుంది. ఇది ఎప్పుడూ చేయను కానీ టైం లేనప్పుడు మాత్రం ఇలా చేస్తూ ఉంటాను. ఇప్పుడు ఈ పప్పు మెదికేలోపు వేరే పనులు అనేవి స్టార్ట్ చేస్తాను. ఎలానో పిల్లలు లేచారు, వాళ్ళు భోజనం కూడా లేట్గా చేశారు కాబట్టి స్నాక్స్ ఏమీ వద్దన్నారు, వారికి కొద్దిగా పాలు కలిపి ఇచ్చేస్తాను.
లేచిన తర్వాత పెద్దగా చేసిన పనులు ఏమీ లేవు, కానీ బట్టలు ఫోల్డ్ చేసేసి ఈ గ్రైండ్లో పప్పు వేసేసి పిల్లలకు పాలు కలిపించేసి ఒక టీ పెట్టాను. ఈ చిన్న చిన్న పనులకి ఎంతో టైం అయిపోయినట్టు ఎంతో అలసటగా ఉంది. ఇప్పుడు నేను ఒక జ్యూస్ తాగి మిగతా పనులు అనేవి స్టార్ట్ చేస్తాను. అన్నట్టు నేను తమ్నేల్లో ఒక కొటేషన్ రాశా కదా, అదేంటి అంటే, కాలం చాలా తెలివైంది, అది సరైన సమయం చూసుకొని సరిగ్గా సమాధానం చెప్తుంది అని చెప్పి. అదేంటి అంటే మన ఫ్యామిలీస్లో కానీ లేదా బయట వాళ్ళతో కానీ చిన్న చిన్న డిస్టర్బెన్సెస్, చిన్న చిన్న గొడవలు వచ్చినప్పుడు మనం అంటే మన తప్పు లేకపోయినా సరే మనం ఎప్పుడైనా సరే ఒక మాట పడాల్సి వస్తుంది. అలా మాట పడినప్పుడు మనం సైలెంట్గా ఉంటే కనుక ఆ కాలమే వాళ్ళకి కరెక్ట్గా కరెక్ట్ టైంలో వాళ్ళకి తగిన సమాధానం మాత్రం చెప్తుంది. ఎప్పుడైనా సరే ఎదుటి వాళ్ళు మనల్ని అన్న మాట వేరే వాళ్ళకి చెప్పుకోవడానికి మనకు అవకాశం ఉంటుంది. కానీ ఇలాంటి టైంలో అంటే కాలం కరెక్ట్గా టైం చూసి వాళ్ళకి సమాధానం చెప్పినప్పుడు అది పక్కన వాళ్ళకు కూడా చెప్పుకునే ఛాన్స్ మాత్రం వాళ్ళకు ఉండదండి. అందుకని మనల్ని ఏదైనా అంటే మన తప్పు లేకుండా ఎవరైనా ఏదైనా అన్నా సరే సమాధానం చెప్పాల్సిన వాళ్ళకైతే చెప్పొచ్చు కానండి, సమాధానం చెప్పినా అర్థం చేసుకున్న వాళ్ళకు మాత్రం మనం చెప్పాల్సిన అవసరం లేదు. చెప్పాను కదా, కాలమే టైం చూసి కరెక్ట్గా సమాధానం చెప్తుంది. ఇక నెక్స్ట్ నేను అంటే కూరగాయలు తెచ్చుకోవడానికి కూడా సరిగ్గా కుదరట్లేదన్నా కదా, ఇక అందుకని ఉల్లిపాయల ఎగ్స్ కూడా తెప్పించుకొని పెట్టుకున్నాను. నేను ఎప్పుడైనా సరే ఎగ్స్ తెప్పించినప్పుడు మాత్రం ఒక బౌల్లో వాటర్ పోసేసి ముందే ఎగ్స్ వేసేస్తాను. ఫస్ట్ దేనికి అంటే దీనిపైన ఏదైనా ఒక ఎగ్ పైకి తేలినట్టయితే అది పాడైపోయినట్టండి. అలాంటి ఎగ్ అయితే కనుక ఇప్పుడు రెండు మూడు సార్లు వచ్చినాయి. వాటిని అయితే కనుక ఇక పక్కన పడేసేసి మిగతా ఎగ్స్ని యూస్ చేసుకుంటాను. ఇప్పుడు వీటిల్లో కనుక అన్ని ఎగ్స్ బాగానే ఉన్నాయి, కానీ ఎగ్స్ ఎప్పుడు తీసుకొచ్చినా సరే నేను శుభ్రంగా కడిగే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. అది నాకు ఒక అలవాటుగా అయిపోయింది. కిచెన్లో మనందరికీ ఉండవలసిన అలవాటు పక్కాగా ఫాలో అవ్వాల్సింది ఏంటి అంటే సింక్ ఎప్పుడు ఖాళీగా ఉంచుకోవాలండి. అంట్ల స్టాండ్ అనేది ఎప్పుడు ఫుల్గా ఉంచుకోవాలి. సింక్లో ఏమన్నా సరే రెండు మూడు గ్లాసులు ఉన్నా సరే వెంటనే కడిగి పెట్టేస్తే కిచెన్ అనేది చూడటానికి చాలా నీట్గా ఉన్నట్టు, కిచెన్లో ఏ పని లేనట్టుగా ఉంటుంది. మీకు అంటే గిన్నెలు ఇలా ఉంచేసి అలవాటు ఎవరికైనా ఉంటే కనుక ఒక్కసారి ఇది అంటే నేను చెప్పింది ఫాలో అయ్యి చూడండి, మీ కిచెన్లో ఏ పని లేనట్టుగానే ఉంటుంది.
ఇక ఈ గిన్నెల పని అయిపోయిన తర్వాత ఇందా నేను చెప్పాను కదా రైస్ని ముందుగానే మిక్సీలో గ్రైండ్ చేసి పెట్టుకుంటాను అని చెప్పేసి, అలా ఒక ఫైవ్ మినిట్స్లో బియ్యాన్ని మొత్తాన్ని ఇలా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టేసుకొని ఇప్పుడు ఈ బియ్య పిండిని నేను ముందుగానే మినపప్పు వేసేసా కదా గ్రైండ్లో, అది కూడా సిక్స్టీ పర్సెంట్ మెదిగిపోయింది. ఇప్పుడు రుబ్బిన ఈ బియ్య పిండి మొత్తాన్ని మినపిండిలో కలిపేసేసి అంటే దోశ పిండి అనేది ఇలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇలా అయితే కనుక కొద్దిగా తొందరగా అయిపోతుంది, టైం కలిసి వస్తుంది. అలానే పప్పు కూడా చాలా మెత్తగా ఉంటుంది. ఇప్పుడు ఇది రుబ్బేసిన తర్వాత దీన్ని ఒక గిన్నెలో తీసేసి అంటే ఒక టూ టు త్రీ అవర్స్ మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టండి, బయటే పెడతాను. ఇంకొక ఫైవ్ మినిట్స్ కనుక పప్పు మెదిగితే దోశపిండి అనేది రెడీ అయిపోయినట్టే. ఈలోపు నేను టైం ఉందని చెప్పేసి కొద్దిగా శనగ్గింజలు అలానే పచ్చిమిరపకాయలు వేయించేసేసి, అంటే రేపు చట్నీకి ముందుగానే ఈ గింజలు వేయించేసేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. రేపొద్దున మిక్సీలో వేసేసి కొద్దిగా తాలింపు పెడితే చట్నీ టూ are three మినిట్స్లో రెడీ అయిపోతుంది. ఇక ఇప్పుడు ఈ గ్లాసెస్ కప్స్ వాటి ప్లేస్లో అవి పెట్టేసేసి, అలానే ఈ ఎగ్స్ కూడా ఫ్రిడ్జ్లో పెట్టాను అంటే కనుక దాదాపుగా పని అయిపోయినట్టే. వంట పని అయితే ఏమీ లేదండి, కొద్దిగా రైస్ పెడితే మార్నింగ్ చేశాను కదా ఆ కర్రీసే ఉన్నాయి, సరిపోతాయి. ఇక ఇప్పుడైతే కనుక దోశ పిండి కూడా రెడీ అయిపోయింది. ఇలా గిన్నెలో తీసి పెట్టేస్తాను. రేపు మార్నింగ్ ఫ్రిడ్జ్లో పెట్టినా సరే ఈ పిండి కొద్దిగా పొంగుతుంది. ఇంకొద్దిగా వేరే గిన్నెలో తీసేసి రెండు గిన్నెలు ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ప్రస్తుతానికి ఒక త్రీ అవర్స్ మాత్రం దీన్ని బయట పెట్టేస్తాను. ఇక ఫ్రెష్ అయిపోయి భోజనాలు చేసిన తర్వాత ఇక అందరూ పడుకున్నారు. నేను కూడా ఇక పడుకుందామన్న టైంలో కరెక్ట్గా నాకు గుర్తొచ్చింది ఏంటి అంటే, నేను కరెక్ట్గా ఐదో తారీఖు బిల్స్ పే చేస్తానండి. ఎవరికైనా సరే ఏవైనా సరే ఇవ్వాలి అనుకున్నప్పుడు, అంటే డబ్బులు పే చేయాలి అనుకున్నప్పుడు మాత్రం కరెక్ట్గా ఐదో తారీఖే ఇచ్చేస్తాను. అలా ఇచ్చేటప్పుడు ఎవరెవరికి ఎంత ఇవ్వాలి అనేది ఒక బుక్లో, అంటే ఒక మంత్కి సరిపోను ఒక బుక్ని మెయింటైన్ చేస్తూ ఉంటాను ప్రతి నెల. నేను ఆ బుక్లో నేను ఎవరెవరికి ఎంతెంత ఇవ్వాలి అంటే, వాచ్మెన్కి ఎంత ఇవ్వాలి, కింద వాకిలు ఊడ్చే అమ్మాయికి ఎంత ఇవ్వాలి, పాలతనికి, gas bill, current bill, house rent, సరుకులకి ఎంత అమౌంట్ తీసి పక్కన పెట్టాలి, ఇలాంటివన్నీ నేను రాసుకుంటాను. ఈ ఖర్చుల కంటే కూడా ముందు నేను సేవింగ్స్ తీసి పక్కన పెడతానండి. సేవింగ్స్ తీసి పక్కన పెట్టిన తర్వాతే మిగతా అమౌంట్తో ఖర్చులు అనేవి అడ్జస్ట్ చేసుకుంటాను. ఇక ఈ పనులన్నీ నేను అంటే ఇప్పుడు నేను చేసే ఈ బిల్స్ పేమెంట్స్ మొత్తం ఒకసారి రాసేసుకొని ఇంకా ఈ రోజుతో ఇప్పటి వరకు పనులు అనేవి ముగించేసి ఇంకా పడుకుందాం అనుకుంటున్నాను. రేపు మార్నింగ్ మళ్ళీ ఫైవ్ కల్లా లేగాలి కదా. నేను ఈ video చేయటానికి ఎంత కష్టపడ్డానో అంటే ఈ పనులు చేసుకుంటూ video తీసి ఆ video ని ఎడిటింగ్ చేసి వాయిస్ ఇచ్చి థంబ్నెయిల్స్ చేసి దాన్ని పోస్ట్ చేసి ఎంత కష్టపడతానో ఈ కష్టం అంతా మీరు ఒక లైక్తో ఒక్క కామెంట్తో ఇట్టే తీసేస్తూ ఉంటారు. మీరిచ్చే అటువంటి లైక్స్ ఈ video కి నేను ఒక ఫైవ్ హండ్రెడ్ కావాలని అంటే మీ నుంచి నేను కోరుకుంటున్నాను. మీరందరూ ఈ video కి లైక్ చేస్తారని ఆశిస్తూ ఈ video మీ అందరికీ నచ్చినట్లయితే మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే మన ఛానల్ సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని subscribe చేసుకోండి. అలానే ఈ video ఇంకెవరికైనా హెల్ప్ అవుతుంది అంటే అంటే మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ మీ రిలేటివ్స్ కానీ తప్పకుండా షేర్ చేయండి. మరో మంచి video తో నెక్స్ట్ ఫ్రైడే కలుద్దాం. అప్పటి వరకు thank you. చివరిగా మీ అందరికీ ఈ video నచ్చినట్లయితే ఒక్క చిన్న లైక్ చేసి ఫైవ్ హండ్రెడ్ లైక్స్ టార్గెట్.